సార్ మీరే చెప్పాలి సార్, వాళ్ళిద్దరు మెంటాలిటీస్ అనేది మీరు విన్నారు కాబట్టి సో మీరే దాని గురించి చెప్పాలి.
మీరు చెప్పండి ఫస్ట్ మీరు.
సీ ఇక్కడ టూ థింగ్స్ మేడం. ఇక్కడ ఏంటంటే ఎవరు ఏంటి అన్నది నేను ముద్ర వేయను కానీ, but at the end of the day Praveen అయితే కనుక is bisexual.
హ్మ్.
ఎందుకంటే ఒక అమ్మాయికి అట్రాక్ట్ అయ్యాడు, అంటే ఇమోషనల్గా కనెక్ట్ అయినా కూడా బహుశా ఏంటంటే అబ్బాయి వైపు ఎక్కువ మొగ్గు చూపేటటువంటి ప్ర- పరిస్థితి. కానీ మన సమాజంలో కమ్యూనిటీలో ఏంటంటే ఇటువంటి వాటి మీద ఒక బటన్ అనేది దబాబ్ అనేది ఉంది కాబట్టి బహుశా అతను చిన్నప్పటి నుంచి నేను ఎవరు అనేది అతను అంతర వి- ఇదంటారు చూడండి, విశ్లేషణ చేసుకోలేదు.
హ్మ్.
విశ్లేషణ చేసుకునేటటువంటి సొసైటీ కూడా కాదు ఇది. సో కాబట్టి అలా దాగి ఉండేటటువంటి ఆ ఫీలింగ్స్ అన్నీ కూడా ఎప్పుడైతే ఈ అమ్మాయి బ్రేకప్ అయ్యిందో అది రాజు రూపాన్న అతనికి కనెక్ట్ అవటం మొదలైంది. రాజు మీద ముందు నుంచే కన్నుందా లేదంటే ఈ అమ్మాయి బ్రేకప్ అయిన తర్వాత కన్నుందా కన్ను పడిందా అన్నది వేరే విషయం. కానీ ఎప్పుడైతే కనుక ఆ అమ్మాయి బ్రేకప్ అయిన తర్వాత ఆ ఓదార్పు, ఆ స- ఆ సూదింగ్ అండ్ సింపతి ఫీలింగ్, ఆ సారో ఫీలింగ్ అనేటటువంటిది రాజు దగ్గర నుంచి రావడంతో ఇమోషనల్గా కనెక్ట్ అయ్యాడు. అయితే ఇంతకుముందు అమ్మాయితో కూడా ఇమోషనల్గా కనెక్ట్ అయినా కూడా అక్కడ ఫిజికల్ ఆస్పెక్ట్ అనేది లేదు. కానీ ఇక్కడ ఫిజికల్ ఆస్పెక్ట్ కూడా ఉంది అనేటటువంటిది ప్రవీణ్ చెప్తున్నాడు. కాబట్టి ఈరోజు ఆ, నేను అనుకునేది ఏంటంటే ఇప్పుడు ఇదేమీ కాదు. సి బేసికలీ ఇదేంటంటే అరే ప్రవీణ్ అన్యాయం అయిపోయాడా, రాజు అన్యాయం చేశాడా అంటే కనుక వాస్తవానికి వీళ్ళిద్దరి మధ్యన ఎవరు ఎవరిని బ్లాక్మెయిల్ చేశారు, ఎవరు ఎవరిని బలవంతం చేశారు, థ్రెట్ చేశారు అనే దానికి క్లారిటీ లేకపోవటం వల్ల దీని ఒక బాండ్ కింద, ఒక ప్యూర్ బాండ్ కింద లేదంటే ఒక అసోసియేషన్ కింద మనం పరిగణించచ్చా? రాజు ఏమోచ్చి ప్రవీణ్ అన్యాయం చేశాడు అనేటటువంటి మాట అనొచ్చా? ఒకప్పుడు అలా అని వీళ్ళిద్దరి ఫ్రెండ్షిప్ మనం కంటిన్యూ చేసినా కూడా వీళ్ళ యొక్క రిలేషన్షిప్ ఎంతవరకు పోతుంది, దాని పరిణామం ఏంటి, ఫైనల్ ఏంటి అనేది it's all questionable. ఎందుకంటే లాట్ ఆఫ్ క్వశ్చన్స్ కమ్. వీళ్ళిద్దరు ఇలా కంటిన్యూ అవుతారా? రాజు ఇదే ఆస్పెక్ట్తో ప్రవీణ్తో పాటు కంటిన్యూ అవడానికి అవకాశం ఉందా? ఈ రోజు మనం బలవంతం పంపించే రాజు రేపొద్దున తనకు కావాల్సినటువంటి గర్ల్ ఫ్రెండ్ వస్తే కనుక ఆ అమ్మాయితో వెళ్ళిపోడు అనే గ్యారంటీ ఉందా? So there are so many questions. So first of all ఏంటంటే ఇక్కడ త్రీ ప్రైమరీ క్వశ్చన్స్ ఉన్నాయి. రాజుకు మనం చెప్పేది ఏంటంటే ఎంత కాదనుకున్నా కూడా రాజు, ఆ అబ్బాయి ఫస్ట్ నుంచి నువ్వు అసెస్ చేసినప్పుడు ఈ అబ్బాయి వచ్చేటటువంటి అప్రోచ్ కానీ, యాంగిల్ కానీ, ఆలోచన కానీ డిఫరెంట్గా ఉన్నప్పుడు నువ్వు అతన్ని ఆమడంత దూరంలో పెట్టాలి. కావాలంటే ఆఫీస్ మారిపోవాలి, లేదంటే ఇల్లు మారిపోవాలి. నీకు దన్నారా బాబు, నీ ఏదో బ- నీ బుర్ర బాగాలేదు, నువ్వు ఏదో ఆలోచిస్తున్నావు అనేటటువంటి యాంగిల్తో నువ్వు వెళ్ళిపోవాలి. నువ్వేంటంటే కనుక అతనికి అతని యొక్క క్వాలిటీ తెలిసినా కూడా అతని ఆలోచన శైలి నీకు మానసికంగా శారీరకంగా దగ్గర అవుతున్నాడు అనుకుని అటువంటి పరిస్థితుల్లో ఏంటంటే నువ్వు అతనికి దూరం అవ్వకుండా ఇంకా డిపెండెన్సీ పెంచుకునేటటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ఫస్ట్ అటెంప్ట్లోనే ఎప్పుడైతే నేను రూమ్ పిలిచాడో ఇతని ప్రవర్తన కరెక్ట్గా లేదు అనుకున్నప్పుడు నువ్వు ఆటోమేటిక్గా దూరం అవ్వాలి. అతను ఆల్రెడీ మానసికంగా ఇరిగిపోయి ఒక డిప్రెషన్లో ఉండటం వల్ల ఏమైందంటే నీ మీద డిపెండెన్సీ పెరిగింది. ఆ డిపెండెన్సీ కాస్త నీ మీద శారీరకపరమైనటువంటి కోరిక అయింది. ఫస్ట్ రిక్వెస్ట్గా వచ్చినటువంటిది కాస్త బలవంతం అయిందని అంటున్నావు.
హ్మ్. బలవంతం.
So whatever it is, నువ్వు బలవంతం చేశాడు అని అంటున్నావు, అతను ఏమొచ్చి అతనే లొంగి ఆ, వచ్చాడు అని అంటున్నావు. At the end of the day ఇక్కడ ఉన్న పరిస్థితి ఏంటంటే ఆల్రెడీ దెబ్బతిన్నటువంటి వ్యక్తి, ఆల్రెడీ కన్ఫ్యూజన్లో ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు ఇంకా దెబ్బతిన్నటువంటి విధంగా అయ్యింది, ఇంకా డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడు, ఇంకా ఇమోషనల్గా అయిపోయాడు. ఇందులో నీది కూడా ఒక భాగస్వామ్యం ఉందని చెప్పి మనం అనుకోవటానికి ఇక్కడ ఉంది. ఎందుకంటే కనుక ఆ అమ్మాయి డబ్బులకు వాడుకుంది, నువ్వు దేనికి వాడుకున్నావో మాకు తెలీదు. బట్ అట్లీస్ట్ అతనికి ఒక ఈ అవసరం లేనటువంటి ఒక హోప్ ఇచ్చి అతను నడి సముద్రంలో నువ్వు వదిలేసావు, ఆ అమ్మాయి కూడా వదిలేసావు.
సో ఇక్కడ నేనేమనుకుంటున్నానంటే మేడం, ఎంత కాదనుకున్నా కూడా ప్రవీణ్కి ఇక్కడ <clears throat> మనము ఇది జరిగేటటువంటి అంశం కాదు ప్రవీణ్. ఎందుకంటే మీరు కోరుకున్నటువంటిది ఏదైతే ఉందో అదేదో ఒక బొమ్మ కాదు, ఒక వస్తువు కాదు. ప్లస్ ఇంకోటి ఏంటంటే సమాజం అంత ఇదిగా యాక్సెప్ట్ చేసేది ఎంత
అతని టైప్ కూడా అటువైపు కూడా అదే ఎమోషన్ ఉంది కాబట్టి నేను అడిగేది ఫిజికల్‌గా.
అదే అదే ఇప్పుడు ఏంటంటే ఎస్టిమేషన్స్. ఇప్పుడు ఇక్కడ క్రాస్ సెక్షనల్గా మనం ఇక్కడ ఏం చూసామో దాని గురించే మాట్లాడొచ్చు, కానీ అతనికి ఉందని నువ్వు అంటున్నావు, నాకు అసలు అది ఏం లేదు, ఇది మొత్తం అంతా బలాత్కారమైన అతను అంటున్నాడు అతను అంటున్నాడు.
నాకు ఇంకో గర్ల్ ఫ్రెండ్ ఉందని కూడా చెప్తున్నాడు.
సో మనం ఏంటంటే ఇక్కడ క్రాస్ సెక్షనల్గా ఈ వేదిక మీద మనం ఏదైతే చూస్తామో దాన్ని బట్టే మనం చెప్పగలం. కానీ మేము వెనక్కి రెట్రోస్పెక్ట్గా వెళ్ళి అవును ఇమోషన్ కాస్త ఉంది, ఇప్పుడు దాన్ని ప్రేమగా అవ్వాలి, రేపొద్దున మీరిద్దరు పెళ్లి చేసుకోవాలనే మాట మేము అనలేదు. సో ఇక్కడ ఏంటంటే వాస్తవాలు మనం మాట్లాడుకుందాం. బలవంతంగా రాజుని తీసుకొచ్చి నీతో పాటు ప్రయాణం చేయలేం. ఏ ఎందుకంటే ఎల్జీబీటీ క్యూస్ గురించి నేను ఫైట్ చేస్తాను, ఎల్జీబీటీ క్యూస్ గురించి నేను చాలా సందర్భాల్లో ఎల్జీబీటీ క్యూస్ గురించి ఫైట్ చేస్తాను. ఎంత ఫైట్ చేసినా కూడా ఇది ఇప్పటికీ కూడా మన సమాజంలో ఒక స్టిగ్మా. మీరిద్దరూ ఎదురీదాలి. అతను ఒకప్పుడు నీతో పాటు ప్రయాణం చేయడానికి రెడీ అయినా కూడా చాలా ఎదురీదాలి, చాలా ఫైట్స్ చేయాలి, మీ ఫ్యామిలీస్తో ఫైట్ చేయాలి, సొసైటీతో ఫైట్ చేయాలి. ఇంతకీ రాజు నీ నీ రాజుకి నువ్వు నువ్వు రాజు మనసులో ఉన్నావో లేదో తెలియకుండానే ఫైట్ చేయాలి. సో ఇదంతా ఒక వేస్టెడ్ ప్రయాణం లాగా నాకు అనిపిస్తుంది. నా ఉద్దేశం ఏంటంటే కనుక మీరిద్దరు ఎవరి దారి వాళ్ళు చూసుకోవటం మంచిది. నువ్వేమో వచ్చి మానసికపరమైనటువంటి కరెక్షన్ గురించి నా దగ్గరికి రావాలి. మానసికపరమైనటువంటి కరెక్షన్ అంటే where do you stand physically, అంటే శారీరకంగా నువ్వు ఎక్కడున్నావు, మానసికంగా ఎక్కడున్నావు, నీ డెస్టినేషన్ ఏంటి, నీ గమ్యం ఏంటి, నీ పర్సనల్ లైఫ్లో నీ గమ్యం ఏంటి, నీ సోషల్ సామాజికంగా నీ గమ్యం ఏంటి అనేటటువంటి దాని గురించి నీకు క్లియర్ కట్ సైంటిఫిక్ కౌన్సిలింగ్ అనేటటువంటిది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఈ కన్ఫ్యూజన్లో నువ్వు ముందుకెళ్ళావు అనుకో, మళ్ళీ ఒక అమ్మాయి కనెక్ట్ అవ్వచ్చు, మళ్ళీ రాజు లాంటి అబ్బాయి కనెక్ట్ అవ్వచ్చు. ఫైనల్గా నీకు ఎవరితో పెళ్ళి అవుతుందో తెలీదు, ఆ పెళ్లి ఫలితం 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 ఇస్తుందో లేదో తెలీదు, ఆ అమ్మాయి అన్యాయం అయిపోద్ది, నువ్వు అన్యాయం అయిపోద్ది. సో అదృష్టం బాగుండి ఇందాక మేడం అన్నట్టుగా ఆ అమ్మాయి ద్వారా అమ్మాయి చూసుకుంది కాబట్టి ఈరోజు అమ్మాయి బతికి బయటపడింది. వాస్తవానికి పెళ్లి చేసుకుని ఉంటే కనుక ఆ అమ్మాయి పరిస్థితి ఏమై ఉండేది, అవునా కదా ప్రవీణ్? సో నేను నా ఉద్దేశం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ ఏంటంటే ఒక మానసిక పరమైనటువంటి శారీరక పరమైనటువంటి ఎక్స్ప్లెనేషన్, కౌన్సిలింగ్ ఈ అబ్బాయికి చాలా ఇంపార్టెంట్.
సో మీరు కొంచెం కన్ఫ్యూజన్ స్టేజ్లోనే ఉన్నారు కాబట్టి డాక్టర్ గారు చాలా చక్కగా చెప్పారు, కౌన్సిలింగ్ తీసుకుంటే the best. ఎందుకంటే మీరు ఇంకా సాఫ్ట్వేర్ ఎంప్లాయీ కూడా, మన అలానే ఏమీ లేదు, చాలా డీసెంట్గా వింటున్నారు కూడా అన్ని.